Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీ అందరూ మంచిగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి రౌండ్ నెక్ బ్లౌజ్ అయితే కుడుతున్నానండి. అక్కడక్కడ మా చిన్న పాప వస్తూ ఉంటుంది, మీరైతే అస్సలు పట్టించుకోకండి.
నాకి
నాకన్నా చాలా పెద్ద పెద్ద టైలరింగ్స్ అయితే ఉన్నారు, కానీ నేను యూట్యూబ్ చూసుకునే టైలరింగ్ అనేది నేర్చుకున్నాను అనమాట. సో అలా నేర్చుకోవడం వలన నా బ్లౌజులు నేనే కుట్టుకుంటున్నాను.
1
మందిలో ఒక్కరైనా ఈ వీడియో చూస్తారు కదా అనేసి పెట్టాను అనమాట. సో నచ్చితే లైక్ చేసేసండి. ఇక్కడ వచ్చేసరికి రౌండ్ నెక్ బ్లౌజ్ చాలా ఈజీగా సులువుగా ఇక్కడ కుట్టేస్తున్నానండి.
ఒకప్పుడు
నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు యూట్యూబ్ చూసే నేను నేర్చుకున్నాను అనమాట. చాలా అంటే చాలా కష్టం అనిపించిందండి. ఇప్పుడు మాత్రం చాలా ఈజీ అనిపిస్తుంది. చిటికలో ఇలా రౌండ్ నెక్ అనేది కుట్టేస్తున్నాను అనమాట.
ఎవరైనా
ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి రౌండ్ నెక్ చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుంది అండి. ఇక్కడ చూసారు కదా, బ్లౌజ్ అనేది నిగిడికూడదనమాట. రౌండ్ నెక్ కుట్టేటప్పుడు ఆ మిషన్ ఎలా తిరిగితే అలానే మనం కూడా ఫాలో అయిపోవాలి.
ఎవరి
ఎవరికైనా రౌండ్ దగ్గర చేయి తిరగడం చాలా కష్టమండి. అంతకు తోడు యూట్యూబ్ చూసుకొని నేర్చుకోవాలంటే ఇంకా కష్టం అనమాట. సో అందుకోసమే ఇక్కడ చూసారా, నేను డ్రాయింగ్ వేసుకున్నాను. అలా చక్కగా రౌండ్ డ్రాయింగ్ అనేది వేసేయండి. ఆ డ్రాయింగ్ విధానంగా ఒక పాదము అత్తలుకుండేటట్టుగా ఇలా మధ్యలో ఒక సూది కుట్టు పడేటట్టుగా ఇలా చక్కగా కుట్టేసినట్టుగా అయితే రౌండ్ చాలా చక్కగా తిరిగిపోద్ది అనమాట.
రౌండ్
రౌండ్లు కుట్టేటప్పుడు క్లాత్ పైన చెయ్యి నీట్గా పెట్టుకొని మిషన్ ఎలా తిరిగితే అలానే మనం కూడా తిప్పాలన్నమాట. చెయ్యిని అటు ఇటు క్లాత్ నిగిడేసినట్టుగా అయితే రౌండ్ వచ్చేసరికి ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది అనమాట. కదా మీకోసం నేను వాయిస్ ఓవర్ని ఇచ్చేసి ఇలా క్లియర్గా చెప్తున్నాను, మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను అనమాట.
చూసారు కదా.
ఇక్కడ వచ్చేసరికి చుట్టూ రౌండ్ అయితే కుట్టేశాను అనమాట.
ఇక్కడ
ఈ క్లాత్ ఎక్స్ట్రాది కట్ చేసేసాను. మళ్ళీ ఇంకో కుట్టు కూడా వేసుకున్నానండి రౌండ్ దగ్గర. ఈ రౌండ్ చుట్టూ చక్కగా ఇంకో కుట్టు అయితే వేసుకున్నాను. ఎందుకంటే సొంత బ్లౌజులు కదా, సొంత బ్లౌజ్ అవని పొంత బ్లౌజ్ అవని ఇలా రెండు కుట్లు వేసినట్టుగా అయితే బ్లౌజ్ అనేది తొందరగా ఖరాబ్ అవ్వదు. ఇక్కడ రౌండ్ బాగా తిరగాలంటే ఇలాంటి ఘాట్లు అనేది చక్కగా పెట్టుకోవాలన్నమాట.
నేను
యూట్యూబ్ టైలరింగ్ నేర్చుకున్నప్పుడు చాలా అంటే చాలా కష్టపడ్డానండి. అలాగే కాటన్ బ్లౌజెస్ చాలా వేస్ట్ చేశాను. ఎన్నో బ్లౌజులు వేస్ట్ చేస్తేనే నాకు ఇలా వచ్చిందనమాట. ఇక్కడ చుట్టూ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత చూసారు కదా, క్లాత్ ని ఇలా చక్కగా తిరగేయడమేనండి. చాలా ఈజీ అన్నమాట. ఇలా తిరగేసి బ్లౌజ్ కుట్టేటప్పుడు మన బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఉల్టా ఉండాలన్నమాట, తిరగలేసి ఉండాలి. అప్పుడు మనం ఉల్టా చేసినప్పుడు సీదా అయిపోతుంది ఈ బ్లౌజ్ క్లాత్ అనేది.
బ్లౌజ్
బ్లౌజ్ కి లేనిపోని డిజైన్లు పెట్టి బ్లౌజ్ ఖరాబ్ చేసుకునే కన్నా ఇలా చక్కగా డీప్ నెక్ పెట్టి బ్లౌజ్ అనేది పొడుగుండేటట్టుగా చూసుకోవాలి. అప్పుడు ఎన్ని సంవత్సరాలు మనం ఎంత లావుగా అయినా ఎంత సన్నంగా అయినా బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ తిరిగేసిన బ్లౌజ్కి చూసారు కదా, ఒక్క పాదం అంచు మధ్యలో చక్కగా నీట్గా ఇలా చక్కగా తిరగలేసేసిన తర్వాత ఇలా ఒక కుట్టు అయితే వేసేసేయాలన్నమాట. బ్లౌజ్ కుట్టడం అంతా అంత ఆసామాస కాదండి, చాలా నీట్గా కుట్టాలన్నమాట. అలాగే మెయిన్ రౌండ్లు కట్ చేయడం కూడా కరెక్ట్గా రావాలి. అప్పుడే బ్లౌజ్ కుట్టు అనేది చాలా చక్కగా వస్తుంది అనమాట.
ఇక్కడ చూసారు కదా, రౌండ్ మొత్తం ఒక కుట్టేసేసాను. ఇక్కడ నడుము పాటుకు వచ్చేసరికి ఇంకో కుట్టేస్తున్నాను అనమాట.
నేనైతే
అయితే ఒకటికి రెండు సార్లు ఇదే మాట చెప్తున్నానండి. నేనైతే టైలరింగ్ ఓన్లీ యూట్యూబ్ చూసుకునే నేర్చుకున్నాను అనమాట.
మేము
యూట్యూబ్ చేసుకొని నేర్చుకుంటాము అనే ఒక మాట ఉంటే చాలదండి, టాలెంట్ కూడా అలానే ఉండాలన్నమాట. పట్టుదల కూడా అలానే ఉండాలి. పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలము.
బయట
బయటికి ఇచ్చి బ్లౌజులు ఖరాబ్ చేసుకొని ఎంతెంత డబ్బులు ఇచ్చుకొని కుట్టించుకునే కన్నా ఒక 5,000 4,500 మిషన్ తెచ్చుకొని చక్కగా ఇలా ఇంట్లో మన బ్లౌజులు మనం కుట్టుకుంటే చాలు, సగానికి సగం డబ్బులు మిగిలినట్టేనమాట.
ముందైతే
అయితే కాటన్ బ్లౌజులు ఒక 10-12 పీసులు తీసుకొని చక్కగా కుట్టడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా మన బ్లౌజ్ అనేది మనమే చక్కగా కుట్టుకుంటాము. నేను 10-12 కాదు, ఒక 20 పీసులు కాటన్ బ్లౌజులు ఖరాబ్ చేసే ఉంటాను.
నో
దాని తర్వాత నాకు ఇంత నీట్గా కుట్టడం అనేది వచ్చిందనమాట. నేర్చుకుంటాము అనే ఒక ధైర్యం ఉండాలి, అలాగే నేర్చుకుంటాము అనే ఒక సత్తా ఉండాలి, ఈజీగా నేర్చుకుంటారు. నేనైతే ఇంకా మెజర్మెంట్స్ అంటూ నాకు రావండి, ఎందుకంటే నేను యూట్యూబ్ టైలరింగ్ కదా, అందుకోసమే అనమాట. ఓన్లీ నేను పాత బ్లౌజ్ ఎలా ఉంటే అలానే పెట్టేసి కట్ చేసేస్తాను క్లాత్ని. ఈ విధంగా అయితే చక్కగా కుట్టేస్తూ ఉంటారనమాట. మీలో ఎవరికైనా నేర్చుకోవాలనే ఒక ఉద్దేశం ఉంటే ఏవైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఇంకోటి
ఏంటంటే వీడియోలు చూస్తేనే బ్లౌజ్ కుట్టడం అనేది రాదండి. మినిమం ఒక 20 పీసులు ఒకేసారి కాటన్ బ్లౌజులు కొనుక్కున్నట్టుగా అయితే మీకు కూడా తక్కువ రేటే పడుతుంది అనమాట. ఆ బ్లౌజులు మనం ఎలాగో వేసుకోలేము కాబట్టి అమ్మమ్మలకు, అత్తలకు, అలాగే అమ్మలకు ఇచ్చేసినట్టుగా అయితే వాళ్ళు చక్కగా వేసుకుంటారు. ఆ బ్లౌజులు అయితే వేస్ట్ అవ్వవు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.